ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ షేర్?
33 33 34.
నేను చెప్తాను. 40, 30, 30.
ఇది ఎలా ఉందో చెప్పనా? ఎవడ కథనో కొట్టేసి ఎవడో సినిమా తీసినట్టుంది. ప్రాజెక్ట్ నేను తీసుకొస్తాను, షేర్లు మీరు పనిచేసుకుంటారా? ఇది వర్కౌట్ అవ్వదు, నేను బయలుదేరుతాను.
సార్ ప్లీజ్ కోపడకండి, I will talk to him.
Carry on.
Sir, నాకు షేర్ ముఖ్యం కాదు, మీతో ర్యాపోనే ముఖ్యం. దాంతో ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. అందువల్ల నాకు 20 40 40.
తప్పు. నేను చెప్తాను. 41, 21, 38.
రేయ్, ఎవడైనా షేర్లు ఇలా పంచుతాడట్రా? మొదటిసారిగా వింటున్నా. ఛే, తెలివి తక్కువ ఏతవా.
Sir Pratap sir please.
చాలే ఊరుకోవా. షేర్లు పంచమంటే వాడి ఇంటి ల్యాండ్‌లైన్ నంబర్ చెప్తున్నాడు, 21 31 41.
Sir excuse me.